అబ్బా, తెగట్లేదే.
కత్తి పాతదా?
కాయ ముదురుది.
కట్ చేయమంటావా?
లేట్ చేయకుండా.
ఇప్పుడు వెలిగించుకోండి దీపాలు.
ఏమండి?
ఏ, నరకాల్సిన కాయలు ఇంకా మిగిలిన్నాయా?
కాదండి.
మరి?
మీ కత్తికి చాలా పదునుంది. కూరగాయలు కోసుకోవడానికి నాకు ఇస్తారేమో.
ఏయ్! నారివి కాబట్టి నరకకుండా వదిలిపెట్టేస్తున్నాను. Don't play jokes with me.
మీ పేరు?
ఒక్క మగాడు.
నేను అడుగుతోంది మీరు మగ ఆడ అని కాదండి, మీ పేరు.
అదే నా పేరు.
ఓహో, ఒక్క మగాడు నామధేయస్య భారద్వాజ గోత్రోద్భవస్య శుభవాసరే శుభనక్షత్రే యావంగణ విశేష విశిష్టాయాం.
ఆ? కొత్త గంట. గుళ్ళో ఉంటే మనం వచ్చినప్పుడే కొట్టాలి. అదే మన ఇంట్లో ఉంటే.
ఇక్కడే.
ఆపు, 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 ఆపు. అల్లుడు.